హాయ్ అండి, welcome to Memu Godarollame. ఈరోజు ఒక మారల్ స్టోరీతో మీ ముందుగా అయితే వచ్చేసాను. అదేంటో వినేద్దామా మరి. ఒక అందమైన గ్రామంలో చిన్ని అనే పాప ఉండేదనమాట. సో ఆ చిన్ని అనే పాప ఫ్రెండ్స్తో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. అయితే ఒకరోజు ఏమైందంటే ఒక గ్రౌండ్లో ఆడుకుంటుందనమాట చిన్ని అనే పాప. ఆ గ్రౌండ్లోనే ఒక చెట్టు కూడా ఉంది. చెట్టు కింద ఒక ముసలతను కూర్చుని ఉన్నాడు. సో ఆయనకి తాగడానికి వాటర్ అనేది కావాలని అడుగుతున్నాడు అనమాట. సో వెంటనే అది చూసిన చిన్ని వెంటనే గబగబా ఇంటికి వెళ్ళి నీళ్ళు అనేది తెచ్చి ఆ ముసలతనికి ఇచ్చిందనమాట. ఇస్తే అతను తాగిన తర్వాత కృతజ్ఞతలు అంటే thanks చెప్తూ చిన్నిని చూసి ఏమన్నాడంటే, నీ చిన్ని సాయం నాకు ఎంతో ఉపయోగపడిందమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయాడంట. సో ఆ రోజు చిన్ని ఒక విషయం అనేది నేర్చుకుంది. మనం చేసే చిన్న పనులైనా సరే అది ఎంత గొప్ప ఫలితాన్ని ఇవ్వచ్చు అని. సో ఈ స్టోరీ మీకు నచ్చిందనే